నమస్తే అండి నందిని గారు.
నమస్తే మేడం.
చెప్పండి మేడం.
మాది లవ్ మ్యారేజ్. అయితే పెళ్ళై 8 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
8 ఇయర్స్ నుంచి మాకు అసలు చూడడు, మాకు చక్కగా తిండి పెట్టడు, మాకు అసలు పిల్లలు అనేది చూడడు, ఏం పట్టించుకోడు. 5-5 రోజులు వదిలేసి వెళ్ళిపోతాడు మమ్మల్ని. 5 రోజులు వారం రోజులు వదిలేసి వెళ్ళిపోతాడు. ఏమైనా తాగడం.
ఇది స్టార్టింగ్ నుంచి అలాగే ఉందా లేదంటే కొత్త?
స్టార్టింగ్ నుంచే మేడం.
ఇప్పుడు మీది లవ్ మ్యారేజే కానీ పెద్దలు ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నారు, అయిపోయింది. వాళ్ళ అమ్మ వాళ్ళు నాకు ఎవ్వరు లేరు మేడం, అమ్మ నాన్న ఎవ్వరు లేరు.
అటువైపు ఇటువైపు కూడా? ఓకే.
అయితే ఒప్పుకున్నారు, చేసినారు, అంత అయిపోయింది. అయితే ఇంకా కొట్టడము ఒకటే కొట్టడము. బాబు చిన్న బాబు కడుపులో 7 నెలలు ఉన్నప్పుడు బిల్డింగ్ పై నుంచి లేపిండు, ఎత్తేస్తాను అనేసి.
ఇదేంటి మీరు మీ అత్తమ్మ వాళ్ళతోనే ఉంటారా లేదంటే సపరేట్గా ఉంటారా?
సపరేట్ 2 నెలలేమో అత్తమ్మ వాళ్ళతో ఉన్నాం పెళ్ళైనప్పుడు. 2 నెలల తర్వాత సపరేట్ అయిపోయినాం.
ఇదేంటి మీరు వర్కింగా లేకపోతే
ఇప్పుడు సంవత్సరం నుంచి నేను ఇళ్ళలో పనిచేస్తున్నాను.
వర్క్ చేస్తున్నారు? ఆహా.
ఇంకా మాకు పట్టించుకోవడం కానీ, మాకు తిండి పెట్టడం కానీ, మా గురించి చూడడం కానీ ఏది లేదు మేడం.
ఓకే. దానికంటే ముందు ఇది మీది లవ్ మ్యారేజ్ అన్నారు కదా, మీ పరిచయం ఎక్కడి నుంచి, ఎలా లవ్ అయింది? ఎందుకంటే మీకు పేరెంట్స్ ఎవరు లేరని చెప్పేసి అంటున్నారు కదా మీరు.
నేను ఎల్బీనగర్లో సేల్స్ గర్ల్స్గా పనిచేసాను బట్టల షాప్లో. అతను ఆటో నడిపేటోడు. అట్లా పరిచయం అయింది. ఒక 2 ఇయర్స్ లవ్ చేసుకున్నాం, మ్యారేజ్ చేసుకున్నాం ఎవరికి తెలియకుండా యాదగిరిగుట్టలో వెళ్ళి.
ఓకే. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పారా మీరు?
అవును. ఆ తర్వాత పెళ్ళి తర్వాత చెప్పిండు, వాళ్ళ అమ్మ తీసుకెళ్ళిండు, చెప్పిండు. ఇంట్లో 2 నెలలు ఉన్నాం, తర్వాత సపరేట్ అయిపోయినాం.
ఎందుకమ్మా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒప్పించి పెళ్లి చేసుకోవచ్చు కదా! నీకు ఎట్లాగో ఎవరు లేరు. అలా పెళ్లి చేసుకుంటే అత్తమామలు కూడా ఉండరు కదా!
అంటే నన్ను లవ్ చేస్తున్నప్పటి నుంచి వాళ్ళకి తెలుసు మేడం, నన్ను లవ్ చేస్తున్నాడు అనేసి తెలుసు వాళ్ళకి. గొడవలు అయినాయి, వాళ్ళ అమ్మ నన్ను కొట్టింది, అయింది, అంతా అయిపోయింది.
వాళ్ళ అమ్మ మిమ్మల్ని కొట్టిందా?
మా బాబాయ్ ఏమో తిరుగుతున్నావు అది ఇది అనేసి
అబ్బాయిని కొట్టిందా? నిన్ను కొట్టిందా?
నన్ను కొట్టింది.
నువ్వు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు?
వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, నా దగ్గరకు వచ్చి కొట్టింది.
నీ దగ్గరకు వచ్చి కొట్టిందా మీ అత్త? ఎక్కడ? నువ్వు హాస్టల్లో ఉండేదానివా? ఎక్కడ ఉండేది?
మా ఫ్రెండ్స్ ఉండేది మేడం, బ్యాచిలర్స్ ఉండేది ముగ్గురు.
రూమ్ తీసుకుని రెంట్కి ఉండేవాళ్ళ?
అక్కడికి వచ్చి కొట్టింది. అయితే ఇంకా అప్పటి నుంచి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక ఆయన
వచ్చి ఎందుకు కొట్టిందమ్మా? మా అబ్బాయి వెనకాల ఎందుకు తిరుగుతున్నావనా? పెళ్లి చేసుకోవద్దు, మా అబ్బాయిని వదిలేయమనే?
మా అబ్బాయి నేను అవును అవును వదిలేయమని
మరి అప్పుడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఏదో ఒకటి ఇవ్వాలిగా, ఇచ్చావా?
పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళింది. వాళ్ళు వదిలేసిర్రు,
ఆహా! ఆవిడే తీసుకెళ్ళిందా పోలీస్ స్టేషన్కి?
వాళ్ళు వదిలేశారు. అయిపోయిన తర్వాత ఇంకా నేను వదిలేసిన. తను
నిన్ను కొట్టడం ఎందుకు? వాళ్ళ అబ్బాయినే కొట్టుకోవచ్చుగా.
వాళ్ళ అబ్బాయి పచ్చి తాగుబోతు మేడం, పచ్చి తాగుబోతు.
ఏంటి మిమ్మల్ని లవ్ చేసేటప్పుడు కూడా తాగుబోతా?
తాగుబోతే అప్పటికి తాగుబోతే, కానీ పెళ్ళైనాక మారుతా మంచిగా చూసుకుంటా అనుకున్నాను.
మరి అలాంటి అబ్బాయిని ఎలా లవ్ చేసావమ్మా నువ్వు?
మీ అత్త నిన్ను కొట్టడం కాదు, నిన్ను ఉద్ధరించబోయింది. నువ్వే ఆ గొయ్యి ఎత్తుక్కొని ఎత్తుక్కొని వెళ్ళి దూకావు.
అయితే ఆ తర్వాత తను మర్డర్ చేసి జైలుకి వెళ్ళిపోయిండు.
అవును మేడం, మర్డర్ చేసి జైలుకి వెళ్ళిండు.
ఇది పెళ్ళికి ముందేనా పెళ్లి తర్వాత?
పెళ్ళికి ముందే.
ఎందుకమ్మా ఇక్కడికి వచ్చి కూర్చున్నావు నాకు అర్థం కాలే. తాగుబోతు, మర్డరరు, క్రిమినల్ కేసు, అత్త నిన్ను కొట్టింది, ఇన్ని రకాల నీకు బంపర్ ఆఫర్లు వచ్చినా కూడా ఇక్కడ బ్రెయిన్ అనేది ఉంటదిగా డెసిషన్ తీసుకోవడానికి. అది దొబ్బిందా నీకు?
అందుకే ఇక్కడికి వచ్చిన మేడం.
ఏది 8 ఏళ్ల తర్వాత అసలు డెసిషన్ తీసుకోవడానికి నీకు ఇన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇంత వేస్ట్ ఫెలో నన్ను చేసుకోకే తల్లి అని.
పోనీ అలానో ఖాళీగా ఇంట్లో కూర్చొని ఏం రాదన్నట్టు కూడా కాదు, చక్కగా వర్కింగ్ నువ్వు, అన్ని తెలిసి ఎందుకు అలాగా?
ఏం ఆల్రెడీ పని చేసుకుంటున్నావు కదా!
అంటే నాతో ఉన్న రూమ్మేట్స్ అందరు పెళ్ళి చేసేసుకొని వెళ్ళిపోయారు మేడం.
అది ఆళ్ళు చేసుకున్నారు, నేను హడావిడిగా ఎవడో గొట్టంగానే చేసుకోవాలా.
ఎంతకాలం ప్రేమ అమ్మ మీది?
ఒక 3 years sir.
3 years ప్రేమలో వాళ్ళ అమ్మ కొట్టింది, హత్యయత్నం ఏదో చేశాడు, జైలుకి వెళ్ళాడు. హత్యయత్నమా?
మర్డర్ కేసులో సార్, వేరే వాళ్ళ మర్డర్ కేసులో ఈయన వన్ ఆఫ్ the accused.
అబ్బో! అయినా కానీ ఏం కనిపించింది అంత గొప్ప అతన్నే ప్రేమించుకోవాలని?
అతను నా వెంబడి నా పచ్చబొట్టు పొడిపించుకోవడం, నా వెంబడి నా గురించి మంచి చూసుకోవడం అని నేను ఆయన నమ్మి పెళ్ళి చేసుకున్నాను.
సో నీకు కనిపించిన గొప్ప ఏంటంటే పచ్చబొట్టు.
పచ్చబొట్టు అని కాదు మేడం, నా గురించి బాగా చూసుకునేటోడు అప్పట్లో.
ఏం చూసుకునేవాడు? నీకు బట్టలు కొనడం కానీ గిఫ్ట్లు కొనడం
అవి ఏమి కొనిచ్చేవాడు కాదు.
ఇంకా నయం
ఏం చూసుకోవడం అంటే ఇలా చూస్తుండేవాడా?
నేనే డబ్బులు ఇచ్చేదాన్ని రిటర్న్.
ఈవిడే డబ్బులు ఇచ్చేదంట.
ఎదురు.
ఇంకా నయం నువ్వు జైలుకి వెళ్ళలే, సంతోషించు అతనితో పాటు.
అయితే జైలుకి వెళ్ళి రాగానే ఒక 2 monthsకి ఏమో నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు.
నువ్వెందుకు చేసుకున్నావు మర్డరర్ని?
ఏమో మేడం, అప్పట్లో ఇక లవ్ చేసుకున్నాం అనేసి నమ్మి చేసుకున్నాను.
కాదమ్మా, కేసు తేలిపోయిందా, బెయిల్ మీద వచ్చాడా?
బెయిల్ మీద వచ్చిండు, సంవత్సరం తర్వాత బెయిల్ మీద వచ్చిండు.
ఆ కేసులు ఎప్పుడు తేలుతాయి సార్? అవి అంత త్వరగా తేలవు.
మరి నీకు భయం లేదమ్మా? బెయిల్ మీద వచ్చిన మనిషి మళ్ళీ వెనక్కి ఎప్పుడన్నా వెళ్ళిపోవచ్చు అనే భయం లేదా నీకు?
అవేం భయం ఏం లేకుండే మేడం, వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా సార్,
భయం కాదు, దాన్ని తెగింపండి.
అసలు వాళ్ళ అమ్మ మీకు ఇష్టం, మీకు సపోర్ట్ చేయట్లేదు కదా. మా అబ్బాయి తాగుబోతు, మా అబ్బాయి మర్డరరు, మా అబ్బాయి అసలు ఇర్రెస్పాన్సిబుల్, నువ్వెందుకు తల్లి ఆయన ఇంకా ఇది చేస్తావు, వదిలేసే, నీ జీవితం మళ్ళీ ఏదైనా అయితే మేము రెస్పాన్సిబుల్ కదా అని వాళ్ళు ఆల్రెడీ నీకు ఎక్కడికక్కడ హింట్ ఇస్తున్నారు.
సపోర్ట్ చేయట్లేదు.
అయినా నువ్వు అబ్బో సతీ సావిత్రి టైపులో ఆయన ఉద్ధరిద్దాం అనుకున్నావా? ఇద్దరు పిల్లల్ని కనేసావు పైగా.
పెళ్ళైనప్పటి నుంచే బాగా చూసుకున్నప్పుడు మరి రెండో పిల్లోడు
పెళ్ళైనప్పటి నుంచి కదా, ముందు నుంచి బాగా చూసుకోవట్లే.
నీకెవరు లేరు వాళ్ళు, అతనికి ఓన్లీ అమ్మమ్మ, నాన్న లేడా?
అమ్మున్నాడు, నాన్నున్నాడు, ముగ్గురు అన్నలు ఉన్నారు, అందరు ఉన్నారు సార్.
అందరు అందరూ వచ్చారా మీ పెళ్ళికి?
ఎవరు రాలేదు సార్, మేమిద్దరం వెళ్ళి చేసుకున్నాం.
ఎక్కడ చేసుకున్నారు?
యాదగిరిగుట్టలో చేసుకున్నాం సార్.
గుట్లో చేసుకున్నారు.
తర్వాత విడిగా కాపురం పెట్టారా?
విడిగా కాపురం పెట్టినాం మేడం.
ఆ ఇంటికి రెంట్లు ఇవన్నీ ఎవరు తీసుకున్నారు కొత్తగా ఇల్లు తీసుకుంటే?
ఫస్ట్ వాళ్ళ అమ్మ ఇచ్చింది సామాను అవన్నీ వాళ్ళ అమ్మ ఇచ్చింది.
ఇష్టం లేదు కదా మీకు పెళ్లి చేయడం ఆవిడకి.
అప్పటికే నేను ప్రెగ్నెంట్ అయిపోయినా మేడం.
మరి ఆ బంపర్ ఆఫర్ చెప్పవే.
అప్పటికే ప్రెగ్నెంట్ అయినా నేను వాళ్ళు సామాన్ ఇచ్చి సపరేట్గా రూమ్ పెట్టారు.
దానికి ముందు 2 months ముందు జైలుకి వెళ్ళాడుగా, జైల్లో ఉన్నాడుగా.
అంటే జైలుకి వెళ్ళి వచ్చినాక
నువ్వు వెళ్ళావా విజిటింగ్?
పెళ్లి చేసుకుని ఎంత కాలానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు?
2 నెలలకి వెళ్ళినాం మేము.
మరి మీ అత్తగారు సామాను అవన్నీ కొనిచ్చిందన్నావు?
కొన్ని ఇవ్వలేదు, వాళ్ళ ఇంట్లో ఉన్న సామానే మాకు కొన్ని ఇచ్చింది.
ఇచ్చిందా అని అడుగుతున్నా. మరి ఇచ్చింది కదా, అప్పటికి నువ్వు ప్రెగ్నెంట్ కాదా? నువ్వు
అప్పటికి నేను ప్రెగ్నెంటే మేడం.
పెళ్లి చేసుకునే టైంకి నువ్వు ప్రెగ్నెంటేనా?
అప్పటికి లేదు మేడం. పెళ్ళి చేసుకున్నాక 2 మంత్స్కి ఏమో ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వచ్చినాక తర్వాత ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో అక్కడ ఇక్కడ కొన్ని రోజులు గడిపినాం. తర్వాత మాకు ఉండడానికి రూమ్ లేకుండే, అతను పని చేయకపోయేవాడు, ఏం చేయకపోయేవాడు, తిరిగేవాడు. ఇక తర్వాత వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళంగానే ఇంకా వాళ్ళ అమ్మకి చూపించి మాట్లాడి ఇట్లా కడుపుతో ఉంది అటు ఇట్లా అంటే సరే అని మాట్లాడేసి ఆమె ఇంకా సామాన్ ఇచ్చింది, సపరేట్ రూమ్ పెట్టించింది.
వేస్ట్ ఫెలో అని తెలిసినా పెళ్లి చేసుకున్నావు. ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంట్లో వాళ్ళు అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకొని నీకు కొంత అరేంజ్‌మెంట్ చేశారు. ఓకే. నెక్స్ట్ ఏంటి?
ఇంకా అప్పటి నుంచి టార్చర్ మేడం. ఒకటే కొట్టడము, ఒకటే తాగడము, ఒక 2 రోజులు ఇంటికి వస్తాడు, 2 రోజులు ఇంటికి రాడు.
అయన్నీ నీకు ముందే తెలుసుగా. నీకు నచ్చే చేసుకున్నావుగా.
అవును, నచ్చే చేసుకున్నాను మేడం. కానీ ఇప్పుడు మరీ టార్చర్ ఎక్కువ అయిపోయింది మేడం. కనీసం ఇప్పుడు పిల్లలు ఉపవాసం ఉన్నా మాకు ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదు.
పెళ్లి చేసుకునేటప్పటికి నిన్ను లవ్ చేస్తే ఇయర్స్ పెరిగే కొద్దీ లవ్ కూడా పెరుగుతుంది అనుకోవచ్చు. పెళ్లి చేసుకునేటప్పటికి నిన్ను బాగా ఉతుకుతున్నాడు. ఆ ఉతుకుడు సెక్షన్ పెరిగిద్ది కదా! అది యాక్సెప్ట్ చేసేగా నువ్వు చేసుకున్నావు. ఆళ్ళ అమ్మ మార్చలా, వాళ్ళ ముగ్గురు అన్నలు మార్చలేకపోయారు. నువ్వు చేసుకోగానే మారిపోతాడని ఎలా అనుకున్నావు నువ్వు?
ఏమో మేడం, కనీసం పిల్లలు ముట్టినాకనన్నా మారుతాడేమో అనుకున్నాను కానీ మారలేదు అసలు ఆయన.
ఓకే. ఆ!
మారలేదు. ఒకటే కొట్టడము, మేము తిన్నామా లేదా చూడడము, ఒకటే తాగడము, కంపౌండ్లలో కూర్చొని తాగడము, అమ్మాయిలతో ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడము. ఒకరోజు నేను మా ఇంటికి రావట్లేదని నేను మా అక్క వాళ్ళ ఇంటికి దేవరకొండ వెళ్ళిన మేడం.
హ్మ్.
కీర్తి అని ఒక అమ్మాయి ఉంది, అతనికి పెళ్ళి కాక ముందు నుంచే పరిచయం అంట, నాకు తెలియదు ఆ అమ్మాయి.
హ్మ్.
అయితే ఆ అమ్మాయి ఎక్కడ కలిసిందో వాళ్ళకి ఎలా కలిసిందో నాకు తెలియదు. నేను దేవరకొండలో ఉన్న వారం రోజులు. అయితే ఆ అమ్మాయిని మా అత్త వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పడుకున్నారు, మా యారాల వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పడుకున్నారు, మా రూమ్లోకి వచ్చి పడుకున్నారు.
పడుకోవడం అంటే?
తీసుకురావడం నైట్ పూట ఇంటికి తీసుకురా,
హ్మ్. అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడు.
మా అత్త వాళ్ళ ఇంట్లో, మా పెద్ద యారాల వాళ్ళ ఇంట్లో అన్నీ నేను దేవరకొండ నుంచి రాగానే మా పెద్ద యారాలు నాకు చెప్పింది, ఇటు ఇట్లా చేసి
అయన్నీ నీకెలా తెలుసు? ఒక అమ్మాయిని తీసుకొచ్చి పడుకున్నాడు. మేము డోర్ తీసామని చెప్పిందా?
నేను వద్దు, ఆమెకు తెలిస్తే బాగుండదు వెళ్ళిపోండి అంటే, ఒక్క నైట్ వదినే, ఒక్క నైట్ వద్దు
కాదు. వాళ్ళ సొంత అక్కేనా?
అక్క కాదు యారాలు
ఆ! సరే ఎవరో ఒకళ్ళు. పెళ్లయింది. భార్య ఉంది. పిల్ల ప్రెగ్నెన్సీ.
అని వాళ్ళు చెప్పిరంట మేడం.
చెప్తే ఒక అమ్మాయిని తీసుకొనొస్తే రానిస్తారమ్మా ఎవరింట్లోకైనా?
వాళ్ళు రానిచ్చినారంట, వాళ్ళ ఇంట్లో వండుకున్నారంట.
ఆ!
ఆ!
అవును మేడం.
కదమ్మా, అమ్మాయితో ఈ కుటుంబ సభ్యులకి అంతకు ముందే పరిచయం ఉందా? వీళ్ళందరికీ తెలుసా అమ్మాయి?
లేదు లేదు, ఈయన తీసుకోవడం వల్లనే పరిచయం సార్.
మరి
అలా ఎలా అమ్మా ఒక ఫ్యామిలీలో అలా తీసుకొచ్చారంటే వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? వాళ్ళు ఎలా రానిస్తారు?
వాళ్ళు ఎలా ఒప్పుకున్నాడో నాకు తెలియదు మేడం.
అది నిజమో అబద్ధమో?
అసలు అమ్మా ఇక్కడికొచ్చావు కదా!
నిజమే మేడం,
మా వాల్యుబుల్ టైమ్ నీకు ఇస్తున్నప్పుడు నువ్వు నిజాలు మాట్లాడాలి. కరెక్ట్‌గా మాట్లాడాలి.
నిజాలే మాట్లాడుతున్నా మేడం,
మేమేం చేయగలము? సలహాలు చెప్పి ఏమన్నా చేయగలమా? ఫోనులు చేసి ఏమన్నా ఇది చేయగలమా? ఏదో చేయగలుగుతాం. నువ్వు తోసినట్టు ఎట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి చెప్తాను.
నిజమే మేడం. అదంతా మా అత్త మా
భూప్రపంచంలో ఎవరైనా ఎవరితో ఒక అమ్మాయిని తీసుకొనొస్తే బెడ్‌రూమ్‌లో ఎళ్లి పడుకోండి అంటారా? పోనీ ఎవరో ఫ్రెండ్ అమ్మ అక్క తీసుకొచ్చాము. వదిన మాకు తెలిసినోళ్ళు ఆళ్ళ ఆయన లేడు, లేకపోతే ఎవరో లేరు. ఈ ఊరొచ్చారు పని మీద అన్నప్పుడు ఏం చేస్తాం చెప్పు?
సహజంగా. సరే అమ్మా భోంచెయ్యి ఇక్కడ హాల్‌లో పడుకోమ్మా అంటాం. ఆ అబ్బాయి ఒక చోట, ఈవిడ ఒక చోట పడుకుంటారు. వీళ్ళిద్దరికి ఒక రూమ్ ఇవ్వరు కదా!
ఇచ్చారంట మేడం. వాళ్ళు కుద్దు చెప్పిర్రు వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో.
ఎందుకిచ్చారు?
అదే అడిగినా మేడం, ఊరికెళ్ళి రాగానే నేను అడిగినా, మీరు ఎట్లా రానిచ్చిర్రు అక్క, నేను ఉన్నా కదా, నాకు చెప్పకుండా ఎట్లా రానిచ్చిర్రు?
రానిచ్చారు ఓకే. వాళ్ళకి ఒక రూమ్ ఎందుకిచ్చారు? వాళ్ళిద్దరూ ఫిజికల్‌గా కలిసేలాగా అంత ప్రైవసీ ఎందుకు ప్రొవైడ్ చేశారు?
పెద్ద గొడవ అయింది మేడము, పెద్ద గొడవ అయింది. పిఎస్ వరకు వెళ్ళినా అమ్మాయిని నేను కొట్టినా. మా ఇంట్లో వచ్చి మా ఇంట్లో కూడా ఉన్నారంట ఒక నైట్. మా ఇంటికి రాగానే
సో, మీ ఇంట్లో అంటే నువ్వుండవు కాబట్టి ఎవరో ఒక అమ్మాయిని తెచ్చుకున్నాడు. డోరేసుకున్నాడు ఓకే. ఆళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో అట్లా కుదరదు. ఆ యారాల ఇంట్లో అట్లా కుదరదు.
వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లోకి వాళ్ళ అమ్మ కళ్ళు తాగుతుంది మేడం, వాళ్ళ అమ్మ కళ్ళు తాగుతుంది, కళ్ళు తాగిపిస్తే ఏదైనా సరే అంటది వాళ్ళమ్మ.
సరిపోయింది.
వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో కూడా ఉన్నారు వాళ్ళు ఒప్పుకున్నారు మేడం, ఒప్పుకున్నారు, నాకు చెప్పినారు. వాళ్ళ అమ్మ అడిగితే నేను ఉన్నాక నువ్వు ఎట్లా తీసుకొస్తావు అంటే, నువ్వు వద్దు, నువ్వు వెళ్ళిపో, అదే కావాలని అన్నారు మేడం. నన్ను కొట్టినారు. నేను కూడా అమ్మాయిని కొట్టిన, ఇక్కడ కొడితే అమ్మాయి తల వలిగింది రాయితోని. కొట్టిన, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు వస్తున్నావు అని.
ఏం చెప్పింది ఆ అమ్మాయి ఏం చెప్పింది?
నా ఇష్టం, నేను వస్తా, నువ్వు నీకేంది చెప్పేది, నా ఇష్టం, నాకు ఇష్టం ఉంది,
మీ ఆయన ఇష్టం, ఆవిడ ఇష్టం. మీ అత్తగారి ఇష్టం, మీ ఆళ్ళ యారాలు ఇష్టం. అందరూ బావున్నారు నువ్వు తప్ప.
నాకు ఆయన మీద ఇష్టం ఉంది, నేను వస్తున్నాను అన్నది. మా రెండో యారాలు అందరు వచ్చి మాట్లాడిర్రు.
అప్పుడు నువ్వు కొట్టాల్సింది మీ ఆయన్ని కదా!
అయితే ఇట్లనే గొడవ అవుతుంటే మా అత్తమ్మ పెట్రోలింగ్కి ఫోన్ చేసింది. పోలీసులు వచ్చి మమ్మల్ని ముగ్గురిని తీసుకెళ్ళిర్రు పిఎస్కి. తీసుకెళ్ళి ఇట్లా ఇట్లా ఓయో రూమ్లోకి వెళ్ళడము, ఇట్లా ఇట్లా చేస్తున్నారు సార్, ఇట్లా మేము ఊరికి వెళ్ళి చూసి ఈ అమ్మాయిని తీసుకొని వచ్చి ఇట్లా చేస్తున్నారు అంటే, అయితే ఇంకా వాళ్ళు మాట్లాడి ఎందుకు ఓయో రూమ్లోకి ఎందుకు వెళ్తున్నారు అది అనేసి నాలుగు దెబ్బలు వేసి వదిలేసిర్రు మా ఆయనని.
ఎవరికి అమ్మాయినా? మీ ఆయన.
అమ్మాయిని తిట్టి పంపించేసిర్రు.
అసలు ఆ అమ్మాయి ఎక్కడ దొరికింది నీకు?
అమ్మాయి ఎక్కడ దొరికిందంటే నేను ఊరికెళ్ళి రాగానే నాకు తెలియంగానే వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తీసుకెళ్ళి పెట్టిండు నన్ను. మా ఇంటికి తాళం వేసేసి రెంట్ కట్టకప్పుడు. అయితే మళ్ళీ తెల్లారి ఫోన్ చేస్తే నైట్ మళ్ళీ ఓయో రూమ్కి వెళ్ళిరంట. ఇతను, అతను, ఈ అమ్మాయి ముగ్గురు.